మీకోసం డైరెక్ట్గా ఈ ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడికి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేస్తున్నాను. సో ప్రజెంట్ మనం ఎంటర్ అవుతున్న విలేజ్ వచ్చేసి అచ్చయ్యపేట. అచ్చయ్యపేట అచ్చయ్యపేట దాటితే వీరసారం. ఇక్కడ నుండి మరి బాడంగి ఎయిర్పోర్ట్ ఎంత దూరం వస్తుంది? ఇటేనా?
అదే అదే.
దగ్గరేనా? ఈ రైట్ సైడ్ ఉన్నదేనా? అయితే తక్కువ దూరమే. ఓహో, అచ్చయ్యపేట ఇదిగోండి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అచ్చయ్యపేట. ఓకే ఓకే, ఇలా తిన్నగా వెళ్ళిపోవడమేనా? రోడ్డు పాడవడం కూడా ఏం లేదు, హ్యాపీగా మనం తీసుకో. చుట్టూ కూడా మంచి అట్మాస్ఫియర్. ఇది విలేజ్, విలేజ్ కానుకొని మనం వెళ్తున్నాం. అచ్చయ్యపేట విలేజ్ దాటి వెళ్తున్నాము. పర్వాలేదు, మరీ లూప్ లైన్గా అయితే ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ రాజాం నుండి చీపురుపల్లి వెళ్ళే హైవే
One and half.
One and half K M, ఒక ఒక Two KM అనుకోండి, ఎక్కువ చెప్పుకుంటే ఇప్పుడు తప్పేం లేదు.
Okay.
కానీ చూడండి, మంచి పీస్ఫుల్ వాతావరణం. టోటల్గా పదిహేను ఎకరాలు సింగిల్ బిట్ అనమాట. సో అది చూడడానికి వెళ్తున్నాము. ప్రజెంట్ మనం ఉన్నది చూడండి, గ్రామ సడక్ యోజన అని చెప్పేసి ప్రజా ప్రధానమంత్రి ఒక స్కీమ్ కింద వేసిన రోడ్లు ఇవి. ఈ రోడ్లు చూసుకుంటే ప్రధానమంత్రి సడక్ యోజనలో వేసిన రోడ్లన్నీ కూడా రోడ్డుకి రెండు వైపులా కూడా వైట్ కలరు లేబుల్ వేస్తారనమాట. సో ఇలా వైట్ కలర్ ఉన్న ప్రతి ఒక్క రోడ్డు కూడా అది ప్రధానమంత్రి సడక్ యోజన స్కీమ్ కింద వేసిన రోడ్లని మనం మనకు అర్థం చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయిన మీ అందరికీ మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి మేము ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నాం. ఈ ప్రాసెస్లో మాకు సేల్స్ మీద వచ్చిన కమిషన్ కంటే మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి వెళ్తున్న జర్నీలో పెట్రోల్ ఖర్చులే చాలా ఎక్కువ అవుతున్నాయి. మీలో ఎవరైనా సరే మన ఛానల్కి సపోర్ట్ చేయాలని అనిపిస్తే పెట్రోల్ అలవెన్సెస్కి మనీ సెండ్ చేయాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న ఫోన్పే నెంబర్కి సెండ్ చేయగలరు. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది, ఈ రోడ్ ఎలా ఉంది, ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, లూప్లైనా లేకపోతే ఎలా ఉంది అని చెప్పేసి. కానీ మీరు ఏదైనా ఫామ్ హౌస్ లేదంటే గెస్ట్ హౌస్ కట్టుకొని ఉండడానికి ఎలా ఉంటుంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనేది అర్థమవుతుంది. సో లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎందుకంటే బాడంగి ఎయిర్పోర్ట్కి ఒక టూ కేఎం డిస్టెన్స్లో ఉన్నాము. హైవేకి కూడా జస్ట్ అంతే ఒక టూ టు త్రీ కేఎం డిస్టెన్స్లో ఉన్నాము అంతే. అచ్చయ్యపేట నుండి ఒక టూ కేఎం వచ్చాము చూడండి. ఈ ఇల్లులన్నీ ఉన్నాయి కదా, ఇదే వీరసారం. ఇలా కొంచెం మన ఈ కొంచెం ముందుకు వచ్చేయాలి ఊరు దాటి, ఈ బ్లాక్ టాప్ రోడ్ ద్వారా వెళ్ళడమే. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం డుంకును వలస వెళ్తాము రైల్వే స్టేషన్కి. సో మనం అంతవరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఏదైతే ఈ వీరసారం ఉందో ఈ రెవెన్యూలోనే ఈ ల్యాండ్ కూడా ఉంది, అవైలబుల్గా ఉంది. చూడండి, డైరెక్ట్గా కారుతో వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే మనం ఒకసారి నడుచుకొని వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కారు అక్కడ వదిలేసాను చూడండి. అక్కడ ఒక గుడి కడుతున్నారు. అండ్ ఈ ఏరియా ఏంటంటే ఏ పంట అయినా పండించుకోవచ్చు. చూడండి, అక్కడ ఆల్రెడీ నువ్వుజేన్ ఉంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఉడుపులు వస్తాయి కదా, దానికి అంటే ధాన్యం జల్లుతున్నారు. ఇది చూడండి, డైరెక్ట్గా మనకి కారు వెళ్ళిపోయే రోడ్డే ఇదే, మనకు కనిపిస్తుందే ల్యాండ్. ఒకసారి అక్కడికి వెళ్ళి వీడియో షూట్ చేస్తాను. అక్కడ చూడండి రైల్వే ట్రాక్ ఉంది, చూడండి రైల్వే వెళ్తుంది. అది వచ్చేసి డుంకును వలస రైల్వే స్టేషన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, నీలగిరి చెట్లు, ఇక్కడ నుండి టోటల్గా ఇదంతా కూడా ఇంకా టోటల్గా పదిహేను ఎకరాలు. చూసారు కదా, నా కారు అక్కడ కనిపిస్తుంది చూసారా. స్ట్రైట్గా మనం డైరెక్ట్గా కారుతో వచ్చి ల్యాండ్లోకి. పదిహేను ఎకరాలు సింగిల్ బిట్. ఇక్కడ చూడండి టేకు చెట్లు లావుగా అయ్యాయి, అంటే మంచి ఎక్కువ సంవత్సరాలు అయ్యింది. చూడండి ఎంత పెద్ద లావుగా ఉన్నాయో టేకు చెట్లు. డైరెక్ట్గా మనం ఈ ల్యాండ్లోకి వెళ్ళడానికి రోడ్డు ఉంది చూడండి. డైరెక్ట్ కారుతో వచ్చేవచ్చు, పెద్ద ట్రాక్టర్ లేదంటే వ్యాన్తో అయినా వచ్చేవచ్చు అనమాట. చూడండి ఇందులో కొంత ఓపెన్ ప్లేస్ ఉంది, ఇలా ఓపెన్ ప్లేస్ ఉంది. మిగతా అంతా కూడా టేకు చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ మామిడి చెట్లు. టోటల్గా ఇది పదిహేను ఎకరాలు, సింగిల్ బిట్ పదిహేను ఎకరాలు. అయితే ఈ పక్కన ఒక ఒక ముగ్గురు రైతులు ఉన్నారు, వాళ్ళది ఒక ఐదు ఎకరాలు ఉంటుంది. వాళ్ళు కూడా సేల్ చేసేస్తాం అంటున్నారు. ఒకవేళ వాళ్ళు ఇచ్చేస్తే టోటల్గా ఇరవై ఎకరాలు సేల్కి ఉంది. లేదు అనుకుంటే పదిహేను ఎకరాలు. మంచి బిట్టు, డైరెక్ట్ కారుతో వచ్చి వచ్చు అనమాట. ఇప్పుడు లొకేషన్ కోసం మనం మాట్లాడుకుందాం. మనం చూస్తున్న ఈ ల్యాండ్ ఈరసారం విలేజ్లో ఉంది. ఇక్కడ డుంకును వలస రైల్వే స్టేషన్ ఆల్రెడీ మీకు ముందు చూసారు వీడియోలో. డుంకును వలస రైల్వే స్టేషన్కి కేవలం ఒక వన్ కేఎం ఇలా వస్తుంది అంతే డైరెక్ట్గా. సో మంచి మంచి ఏరియాలోనే ఉందని చెప్పుకోవచ్చు. హైవేకి ఒక టూ టు త్రీ కేఎం వస్తుంది. అలాగే బాడంగి ఎయిర్పోర్ట్ ప్రజెంట్ క్లోజ్లో ఉంది, బట్ బాడంగి ఎయిర్పోర్ట్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్న లొకేషన్ వస్తుంది మీకు. సో ఇది లూప్ లైనా లేకపోతే ఏంటి అనేది ఓకేనా. చూడండి టేకు తోట అయితే ఎక్సలెంట్గా ఉంది, ఒక మంచి సైజుల్లో వచ్చేసి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సైట్ విజిట్ కోసం కావాలన్నా లేదంటే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా సరే కాంటాక్ట్ అవ్వండి. టోటల్ పదిహేను ఎకరాలు, లేదు అని అనుకో ఇరవై ఎకరాల వరకు సింగిల్ బిట్ అనమాట.